రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంలో BRS, కాంగ్రెస్ పార్టీలు విఫలమయ్యాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. అందుకే తెలంగాణ ప్రజానీకం భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారని వివరించారు. హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని బీజేపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పార్టీ కార్యాలయంలో పార్టీ జెండాను ఆవిష్కరించారు. పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలకు కిషన్ రెడ్డి పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. హామీలను నెరవేర్చడంలో విఫలం చెందిన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నిరంతర పోరాటాలు కొనసాగించాలని కిషన్ రెడ్డి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. అహోరాత్రులు కష్టించి బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేయాలని కార్యకర్తలను కోరారు.
ఈ రాష్ట్రంలో అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, అనేక కొన్ని సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పరిపాలించింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. టీఆర్ఎస్ పార్టీ ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తుంది. కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి న్యాయసమ్మతమైనటువంటి సమస్యలు కానీ ఈ పార్టీలు మరి పరిష్కారం చేయడంలో విఫలం పొందారు. అందుకే ఈరోజు తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. ఒకటే మాట, తెలంగాణలో వచ్చేది భారతీయ జనతా పార్టీ అని మనం చేస్తా ఉన్నాం. ఆ రకంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు బీజేపీ అధికారంలో రావాలని తెలంగాణలో కోరుకుంటున్నారు. ఈ రాష్ట్రం నుంచి బీఆర్ఎస్ పార్టీని ఓడించడం కోసం 10 సంవత్సరాలు పట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలలో ప్రజా వ్యతిరేకత వస్తే 10 నెలలలోనే కాంగ్రెస్ పార్టీ అంత వ్యతిరేకత కూడగట్టుకుంది. ఈరోజు ఈ రెండు పార్టీలు కూడా ఈ రాష్ట్రంలో మజ్లిస్ పార్టీని పెంచి పోషించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మజ్లిస్ పార్టీ యొక్క ఊడిగం చేయడం కోసము ఈ రెండు పార్టీలు కూడా పోటీలు పడి బానిస మనస్తత్వంతో ఈరోజు మజ్లిస్ పార్టీని పెంచి పోషించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటీవల వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి బిల్లు వస్తే 3 పార్టీలు కూడగట్టుకొని వక్ఫ్ బోర్డు బిల్లుకు సంబంధించినటువంటి బిల్లుకు వ్యతిరేకంగా ఓటేశారు.